హలో హాయ్ అండి, welcome to Nandu kitchen. ఈరోజు మరో కొత్త రకం స్వీట్తో మీ ముందుకు వచ్చేసాను. అదేనండి, సొరకాయ పాయసం ఎలా రెడీ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా సొరకాయను ఈ విధంగా పొట్టు తీసి కట్ చేసుకొని బాగా తురిమి పక్కకు పెట్టుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న కాజు బాదాంని ఫ్రై చేసుకొని ఒక చిన్న గిన్నెలో తీసి ఇవి కూడా పక్కకు పెట్టుకోవాలి. సన్నగా తురిమి పెట్టుకున్న ఈ సొరకాయ ఒక కప్పు వరకు అవుతుంది. ఈ సొరకాయను అదే ప్యాన్లో మనము ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతుండగానే మరోపక్క ఒక బౌల్ తీసుకొని అందులో 1 లీటర్ వరకు పాలను వేసుకొని స్టవ్ పై పెట్టుకొని 20 మినిట్స్ వరకు మరిగిస్తూ ఉండాలి. ఈ సొరకాయను కూడా మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పాలలో వచ్చిన మలైను కూడా అందులో కలుపుకుంటూ పాలను కాసేపు మరిగించుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక 10 వరకు బాదం, ఒక 10 వరకు కాజు వేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. పాలు బాగా మరిగిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ సొరకాయను కూడా అందులో వేసి బాగా ఉడకపెట్టుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత సొరకాయలో 20 నిమిషాల ముందు నానబెట్టుకున్న సాబుదానాను అందులో వేసి అవి బాగా ఉడికి ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. సొరకాయ సాబుదానా బాగా ఉడికిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బాదాం కాజు పొడిని కూడా అందులో వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ విధంగా ఇవన్నీ బాగా ఉడికిన తర్వాత ఒక కప్పు వరకు షుగర్ని వేసుకొని పైనుండి మనం నెయ్యిలో రోస్ట్ చేసి పెట్టుకున్న కాజు బాదాంలను కూడా వేసుకుంటే ఎంతో రుచికరమైన యమ్మీ యమ్మీ టేస్టీ సొరకాయ పాయసం రెడీ. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ఇది ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, subscribe. Thanks for watching.